kanya rashi, ఈ kanya rashi వారందరికీ కూడా జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క kanya rashi వారందరికీ కూడా ప్రధానంగా మనకు గ్రహస్థితిని అబ్జర్వ్ చేసినట్లయితే వ్యయంలో కేతువు, మరి రాహు కుంభరాశి, శని మనకి ఈ యొక్క మీనరాశి, గురుగ్రహము మిథున కర్కాటక రాశుల సంచారము, కుజుడు మరి ఈ యొక్క కర్కాటక రాశిలో నిచపట్టి ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. ఈ కారణంగా మనకి kanya rashi వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలు చూపిస్తారు. రాబడి ఆదాయాలు బాగా పెరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే ఈ యొక్క kanya rashi వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అనేటటువంటి చాలా అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా భర్త ఒక చోట అయితే భార్య ఒక చోట, భర్త ఒక దేశంలో అంటే భార్య వేరే దేశంలో ఉండడము, వేరే ఊర్లలో ఉండడము ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా kanya rashi వారికి ఈ కాస్త గ్రహాల అనుకూలత అనేటటువంటిది మెరుగుపడుతూ వస్తుంది. దాని ద్వారా భార్యాభర్తల మధ్య దూరము అనేటటువంటిది కొంచెం కొంచెంగా తక్కువగా అవుతూ ఉంటుంది. మూడో వ్యక్తి ప్రమేయం వలన మాత్రమే మీకు ఈ సమస్యలు అనేటటువంటివి రావడం జరుగుతాయి, అది కూడా ఫూలిష్ పీపుల్ వల్ల. సో ఈ యొక్క ఫూలిష్ పీపుల్కి కాస్త దూరంగా ఉండి వైజ్ మ్యాన్ సలహాలు తీసుకోవాల్సినటువంటి అవసరం kanya rashi వారికి ఉంటుంది. అయితే కొంతమంది kanya rashi వారికి ఇప్పుడు భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహము రాజ్యలాభ స్థితిగతుల్లో అవడం ఉండడం కారణంగా అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు అధిక లాభాలను రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతకుముందు కూడా బాగుంటుంది. రాజగురుడు ధర్మకార్యాలు చేస్తూ కాస్త ధర్మంగా వెళ్ళడం, రుజుమార్గంలో ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ kanya rashi వారికి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ కారణంగా కుటుంబంలో మనకి కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. దానివల్ల మనకి చక్కగా మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కాస్త కుటుంబంలో కొన్ని కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్రేక పరిస్థితులను నివారించుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు విద్యార్థులు బ్రహ్మాండంగా వీళ్ళు చదవడం అనేటటువంటి మంచి మార్కులు తెచ్చుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఈ యొక్క కన్యారాశి వారు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు మార్కుల కోసం బాగా ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మంచి సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఈ సమయంలో అనేకమైనటువంటి పనులు సక్సెస్ అనేటటువంటిది మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ రాశి వారికి మనము కన్యా రాశి వారు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆ వ్యాపారాల్లో మనం ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేయకూడదు. ఫారెన్ రిలేటెడ్ బిజినెస్లో మంచిగా కలిసి వస్తాయి. అలాగే ఉప్పు చేపల బిజినెస్ నుంచి సముద్ర ప్రొడక్ట్స్ అన్నీ కూడా బాగుంటాయి. ఏ వ్యాపారం చేసినా సరే మంచి రాణింపు అనేటటువంటిది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్థిరత్వము అనేటటువంటిది ప్రధానంగా ఉండాలి. శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది మీకు సక్సెస్ తీసుకొస్తుంది. ఇక విదేశాలకు వెళ్ళాలండి అని ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులను కానీ, ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా చాలా కాలంగా మాకు ఇది డ్రీమ్ అండి అని అనుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ఫూలిష్ పీపుల్ అంటే మన యొక్క బుధుడు మనకి మే ఇరవై పదమూడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ నుంచి మేష వృషభ రాశుల సంచారము, కస్ప పీరియడ్లో తిరగడము, ఇవన్నిటి రీత్యా మరి మీకు ఇచ్చేటటువంటి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు మంచి సలహాలు ఇస్తే కనుక మీరు ఎదుగుతారు. మరి ఫూలిష్ పీపుల్ దగ్గర నుంచి మనం మంచి సలహాలు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? సో ఇలాంటి చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు పడవల మీద కాళ్ళు వేయకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇక ఈ కన్యారాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే ఈ కన్యారాశి వారికి వ్యాపారాల్లో మేము వృద్ధి కాలేకపోతున్నాము అండి అని అనుకునేటటువంటి వాళ్ళు కఠోరమైనటువంటి సాధన వల్ల వీళ్ళు వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యారాశి వారు శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతాయి. కాళీ జపము, దేవి సాధన, అలాగే చక్కగా రావి చెట్టు ఒకటి చూసుకోండి. రోజు రావి చెట్టుకు నీళ్లు పోసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఎందుకు రావి చెట్టు అంటే అది దేవతా వృక్షం.
మీరు చేసినటువంటి కర్మలు, చెడు కర్మలన్నీ కూడా క్షయమైతేనే కదా మనకి సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. అంటే ఈ విషయాల్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.